Good morning everyone, Nithya T V morning న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్త చూసినట్లయితే మంత్రివర్గంలో చోటు కల్పించండి, మాదిగ ఎమ్మెల్యేల వినతి, సానుకూలంగా స్పందించిన హైకమాండ్. ఒకసారి అంటే మంత్రివర్గంలో చోటు కల్పించాలని మాదిగ ఎమ్మెల్యేలు వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగిందట. దానికి సానుకూలంగా స్పందించిన హైకమాండ్ అనే ఒక వార్త చూస్తున్నాం. దీన్ని మనము ఈ వార్తను పూర్తిగా చదువుదాం, ఒకసారి చూడండి. మంత్రివర్గ విస్తరణలో మాదిగ సామాజిక వర్గానికి చోటు కల్పించాలని తెలంగాణ కాంగ్రెస్ మాదిగ ఎమ్మెల్యేల బృందం ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే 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 పాటు జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్కు విన్నవించారు. గురువారం ఢిల్లీలో తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఎస్సీ మాదిగ వర్గానికి చెందిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ హైకమాండ్కు వినతి పత్రం అందజేశారు. గత ముప్పై సంవత్సరాలుగా మాదిగ జాతి కులమైన ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు వెలువడిన వెంటనే శాసనసభలో తీర్మానం చేసి దేశంలో ఏ ఇతర రాష్ట్రం ఇంకా అమలు చేయని విధంగా చట్టాన్ని మన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేశారని, అందుకు సహకరించిన కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి కృతజ్ఞతలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో ఇరవై రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ముప్పై రెండు లక్షల ముప్పై మూడు వేల మాదిగ జనాభా ఉందని, ప్రస్తుతానికి ఈ సంఖ్య సుమారు యాభై లక్షలకు పెరిగిన నేపథ్యంలో రాష్ట్రంలో అతి పెద్ద సామాజిక వర్గంగా ఉన్న మాదిగ జాతికి త్వరలో జరగబోయే మంత్రివర్గ విస్తరణలో న్యాయమైన ప్రాతినిధ్యం కల్పి కల్పించాలని కోరారు. నిజమైన కాంగ్రెస్ మాదిగ ఎమ్మెల్యేలకు మంత్రివర్గంలో చోటు కల్ప ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ విషయాన్ని ఖర్గే వేణుగోపాల్ శ్రద్ధగా విని సానుకూలంగా స్పందించారని, మాదిగ వర్గానికి తగిన న్యాయం తప్పకుండా చేస్తామని హామీ ఇచ్చారు ఇచ్చారని ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూ అడ్లూరి లక్ష్మణ్, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి కవ్వంపల్లి సత్యనారాయణలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు మందుల మందుల సామెల్, కాలే యాదయ్యలు పాల్గొన్నారు. ఓకే అండి, ఇక్కడ చూసినట్లయితే మాదిగ సామాజిక వర్గం ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగిందనమాట. మాదిగ సామాజిక వర్గానికి మంత్రి మంత్రి పదవి కావాలి. ఎవరైతే కాంగ్రెస్లో స్టార్టింగ్ నుంచి కష్టపడి పనిచేస్తారో వాళ్లకు మంత్రివర్గంలో చోటు కల్పించాలని. ఎందుకంటే మాదిగ సామాజిక వర్గం మొన్ననే అంటే వర్గీకరణ జరిగింది కాబట్టి, వర్గీకరణలో అతిపెద్ద సామాజిక వర్గంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మా దాంట్లో ఒకరిని మంత్రివర్గంలోకి తీసుకోవాలని మన ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ వైపు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు తెలియజేయడం జరిగిందన్నమాట. దానికి సానుకూలంగా స్పందించారు ఎవరు? కాంగ్రెస్ హైకమాండ్. ఇది ఈ రోజుటి వార్త. Thank you.